నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని అంబేద్కర్ పటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగానే తెలుగుదేశం పార్టీ పనిచేస్తోందని, బడుగు బలహీన వర్గాలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో సమాన అవకాశాలు కల్పించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. అడ్వకేట్ నన్నే సాహెబ్, ఎస్ఎస్ఎల్ నగర కార్యదర్శి అరవ కిషోర్, ఉయ్యాల రవీంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నివాళులు అర్పించారు.
జోహార్ డాక్టర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
లేపండి.
ఎలక్షన్ భయ్యా, మీరు రండి కొంచెం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఒక తెలుగుదేశం పార్టీ ఆ ఆశయాలు సాధిస్తుంది. దళితులందరూ కూడా, దళితులే కాదు అన్ని వర్గాలు కూడా అంబేద్కర్ గారి వర్ధంతులు కూడా చేసుకోవాలి. ఒకరికే కాదు ఆయన రాజ్యాంగం రాసింది, అందరికీ కూడా ఆ మహానుభావుడు ఈరోజు వర్ధంతిని మేము ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
బాధాకరమైన విషయం ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతిని సందర్భంగా ఆయన్ని ఆయన చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా మా దళితుల ఆకాంక్ష ఏంటంటే ప్రతి దళిత వాడలో ఆయన విగ్రహాలు చాలా వరకు పాడై ఉన్నాయి. వాటిలన్నింటినీ నూతన విగ్రహాలుగా నిర్మించాలి. అదేవిధంగా ఒకటో తరగతి నుండి పదో తరగతి వరకు విద్యార్థులకి ఆ పుస్తకాలలో ఆయన జీవిత చరిత్ర గురించి తెలియపరచాలని చెప్పి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగవ తేదీన జన్మించడం జరిగింది. ఆయన ఈ అంటరానితనానికి చదువుకునే రోజుల్లో ఆయన వివక్షతకు గురైన ఎన్నో సందర్భాలు ఆయనకై ఆయన అనుభవంగా తెలుసుకొని మన భారతదేశంలోని అంటరానితనాన్ని ఆర్థికంగా, రాజకీయంగా ఒక ఉన్నత స్థాయికి రావాలంటే మనం రాజ్యాధికారాన్ని సాధించుకోవాలి. మన దళితులు, అణగారిన వర్గాలు వీళ్ళందరికీ కూడా రాజ్యాధికారం, సామాజిక న్యాయం జరగాలంటే మన వర్గాలకు ఓటు హక్కులు కల్పించాలి. నేను మీకు ఓటు హక్కులు కల్పిస్తున్నాను, మీరు ఈ ఓటుని అమ్ముకొని బానిసలవుతారో, ఓటు వేసి మీరు నాయకులుగా ఎదుగుతారో అని చెప్పి ప్రోత్సహించిన మహానుభావుడు మన వర్గాలకన్నిటికి కూడా దిక్సూచి ఆయన. ఆయన యొక్క ఆశయాలను, ఆయన చరిత్రను, ఆయన ఏ విధంగా చదువులో అందరికన్నా భారతదేశంలో ప్రపంచంలో జ్ఞానిగా గుర్తింపబడిన వ్యక్తి ఆయన. ఈరోజు మనం ఈ విధంగా గొంతెత్తి మాట్లాడి మనం మన వర్గాలకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామంటే ఆయన మాకు ఇచ్చిన రాజ్యాంగపు ఓటు హక్కు, ప్రాథమిక హక్కులు, పౌర హక్కులు మాత్రమే అని చెప్పేసి చెప్పేదానికి ఎలాంటి సందేహం లేదు. మన ద మన వర్గాలన్నీ కూడా ఈరోజు గొంతెత్తి మాట్లాడుతున్నాయంటే ఆయన యొక్క ఆయన ఇచ్చిన ఆయుధం భారత రాజ్యాంగం. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా, ప్రధానమంత్రి అయినా రాష్ట్రపతి అయినా రాజ్యాంగానికి బిలో the constitution తప్ప అబోవ్ the constitution కాదు. అందుకనేసి ఆయన ఆయన రచనలు, ఆయన యొక్క జీవిత చరిత్రను మన భావితరాల పిల్లలకు కూడా చదివించేటట్టుగా, మనము <clears throat> విజ్ఞానం వంతులుగా చేసేటట్లుగా పోవాలి తప్ప ఏ మూర్ఖపు ఆలోచనలు, మూర్ఖపు మూఢపు నమ్మకాల వైపు వాళ్ళను పోనీయకుండా మీరు పెద్దలు, తెలిసిన వారు అంబేద్కర్ భావజాలాన్ని తెలుసుకొని మన బిడ్డలకు కూడా ఒరే మీరు ఈ విధంగా ఉండాలి, మీరు అంబేద్కర్ రచనలు చదవాలి, ఆయన జీవిత చరిత్రను తెలుసుకోవాలని చెప్పేసి కొన్ని కొన్ని దళిత వాడలకు మన మా వర్గాల సన్నకారు రైతుల పిల్లల దగ్గరికి పోయినప్పుడు జాతీయ గీతము, అంబేద్కర్ ఎవరో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళని కొంచెం ఎడ్యుకేట్ చేసేదానికి మీ మా నాయకులందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ.